నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా వివరాలు ఇప్పుడు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో GCON N S S విభాగం కొత్తగూడెం ప్రభుత్వ నర్సింగ్ కళాశాల ప్రిన్సిపాల్ పి జ్యోతి మార్గదర్శకత్వం మరియు వారి నేతృత్వంలో N S S రెండు వేల ఇరవై నాలుగు దినోత్సవ వేడుకల కోసం వివిధ కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు నుండి సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు నిర్వహించిన పలు కార్యక్రమాల విభాగాలలో డ్రాయింగ్, పేపర్ ప్రెజెంటేషన్ మొదలైనవి నిర్వహించారు. కొత్తగూడెంలోని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో జరిగిన N S S day రెండు వేల ఇరవై నాలుగు వేడుకల్లో వివిధ కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ general hospital superintendent doctor Radhamohan హాజరయ్యారు. వీరితో పాటుగా ప్రభుత్వ నర్సింగ్ కళాశాల శ్రీమతి పి జ్యోతి కొత్తగూడెం మరియు నర్సింగ్ సూపరింటెండెంట్ బుబమ్మ, ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ కొత్తగూడెం ఫ్యాకల్టీ మరియు ప్రభుత్వ నర్సింగ్ కాలేజ్ విద్యార్థులు అతిథులందరి సమక్షంలో ఎన్ఎస్ఎస్ ప్రాముఖ్యతపై పెప్ టాక్ ప్రదర్శించారు మరియు ఎన్ఎస్ఎస్ ప్రతిజ్ఞ తీసుకున్నారు. పర్యావరణ పరిశుభ్రత గురించి అవగాహన కల్పించారు.
To work with dedication, To work with dedication, to serve, to serve, and strengthen freedom, and strengthen freedom, integrity of the nation. Integrity of the nation. I further, I further affirm, affirm that, that I shall never, I shall never resort, resort to violence, to violence, and that all, and that all differences, differences and disputes, and disputes relating to religion, relating to religion, language, language, region, region, or political, or political, or economical grievances, or economical grievances should be settled by, should be settled by peaceful, peaceful and, and constitutional means. Constitutional means. Thank you.
అనంతరం నర్సింగ్ విద్యార్థులు స్వచ్ఛతా హి సేవ రెండు వేల ఇరవై నాలుగు ప్రచారం కోసం ఆసుపత్రి ప్రాంగణాన్ని శుభ్రం చేసి కార్యక్రమానికి స్వచ్ఛతా హి సేవ అనే పదానికి నిర్వచనంగా నిలిచారు.
समाज के लिए उठे उठे, जगे स्वराष्ट्र के लिए जगे जगे, स्वयं सजे वसुंधरा सवार दे, स्वयं सजे वसुंधरा सवार दे। हम उठे उठे गजब हमारे संग साथियों, हम बढ़े तो सब बढ़ेंगे अपने आप साथियों।
जमीन पे आसमान को उतार दे,
जमीन पे आसमान को उतार दे, स्वयं सजे वसुंधरा सवार दे,
स्वयं सजे वसुंधरा सवार दे।
उदासियों को दूर कर,
खुशी को बांटते चले,
गांव और शहर की दूरियों को पाटते चले,
ज्ञान को प्रचार दे प्रसार दे,
ज्ञान को प्रचार दे प्रसार।
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన మరిన్ని వార్తా వివరాల కోసం చూస్తూనే ఉండండి మీ ఈటీవీ ఫోర్ you channel కార్యక్రమాలు.